ఏంటి ఒడియాలు పెడుతున్నావా? పెట్టు, కానీ కొంచెం కారం కలిపావనుకో మందులోకి భలేగా ఉంటాయి. అది సరేగాని నువ్వు ఒడియాలు పెడుతుంటే ఎలా ఉన్నావో తెలుసా? పువ్వులు ఏరుతున్న శకుంతల్లా ఉన్నావు.
ఏ చిల్లరేమైనా కావాలా?
ఇస్తావా?
ఇవ్వను.
చివరిసారిగా అడుగుతున్నాను.
మొదటి నుంచి చెప్తున్నాను.
అంతేనా?
అంతే.
అయితే నేనే ఇస్తున్నాను నీకు విడాకులు.
నిజమా? అదేదో అర్జెంట్ గా ఇచ్చేరా ప్లీజ్.
విడాకులు విస్తరాకులు కన్నా చీప్ అయిపోయాయి. చెయ్యి. Good morning bava.
ఏంట్రా మతిపోయిందా? మధ్యాహ్నం టైంలో గుడ్ మార్నింగ్ ఏంటి? ఇప్పుడే లేచావా?
అంటే రాత్రంతా కోమలో ఉన్నాను బావా. బావా కొంచెం ఏమైనా ఉందా?
అరే ఛీ, సిగ్గులేదురా నీకు? ఈ పెళ్లి నాలుగు రోజులు మందు మాకు మనేసి ఇంట్లో పనులు చేయరా. ఆ డిక్కీలో సామాన్లు ఉన్నాయి తీసుకురా.
తీసుకొస్తాను కానీ కొంచెం. ఈ దేశంలో చిల్లర అడిగితే చాలు, అయితే సూక్తులు చెప్తారు లేదా పనులు చెప్తారు.
ఏంటి నాన్న పాలు తాగుతున్నావు?
నాది మీలా కాఫీ తాగే వయసు కాదు.
పిల్లల్ని కూడా కదపలేం.
ఏ మోనికా, ఇక్కడేం చేస్తున్నావు?
ఏం లేదు.
సరే వెళ్దాం రా.
పదవే.
ఒరే బాబీ, ఎన్నాళ్ళిలా నీలో నువ్వు ఫీల్ అవుతావురా?
నువ్వు చెప్పకుండా అమ్మాయికి ఎలా తెలిసిదిరా? వెళ్ళి చెప్పరా.
ఏంట్రా భయపడుతున్నావా? కిరణ్ గారితో మాట్లాడదామంటే వద్దన్నావు, నువ్వేమో చెప్పలేకపోతున్నావు.
నిజమేరా, చెప్పలేకపోతున్నాను. ఆ అమ్మాయి అప్పుడప్పుడు నా వైపు చూస్తుంది. అలాంటప్పుడు వెంటనే వెళ్ళి చెప్పాలనిపిస్తుంది, కానీ ఎందుకో చెప్పలేకపోతున్నాను. అది మీరందరూ అనుకుంటున్నట్టు భయం మాత్రం కాదురా. అదేంటో నాకే తెలియదు. ప్రేమని ఎలా పడితే అలా ఎక్స్ప్రెస్ చేయలేం, దానికి సందర్భం కావాలి.
అరే కరెక్టే గానీ సందర్భం కోసం మనం ఎదురు చూడకూడదు, సందర్భాన్ని మనమే క్రియేట్ చేసుకోవాలి.
అమ్మాయిలకి ఈ విషయంలో ధైర్యం తక్కువరా, మనమే డేర్ చేయాలి.
బాబీ, రేపు ఇంట్లో ఏదో ఫంక్షన్ ఉందట, ఒంటరిగా ఉన్నప్పుడు వెళ్ళి అమ్మాయితో లవ్ ఎక్స్ప్రెస్ చేసేయి. ఎరా.
లక్ష్మి, ఈ పసుపు కొమ్మలు అందులో వెయ్యి.
వెయ్యవమ్మా లక్ష్మి. ఒక్క మెతుకు కూడా వదలకుండా తినాలి. ఏ పిల్లలు, మీకే చెప్పేది.
పచ్చడి కావాలా?
ఏమే, నువ్వు కూడా తినే.
ఇవాళ నేను ఉపవాసం అండి.
అయితే వండినట్లు సగం మిగిలిపోతాయి.
మా చెల్లెలు ఉపవాసం ఉంటే నువ్వు మెక్కేది కాక జోకేస్తావా? జోకు.
తిన్నే అన్నయ్య, అలా మెక్కితేనే నా అలాగా తయారవుతారు. అలా జరగాలనే దేవుడికి మొక్కుకొని ఉపాసం ఉంటున్నాను.
ఆ సాంబార్ ఏదో నాకు కూడా పోయవే.
అప్పుడే సాంబార్ ఏంటన్నయ్య?
సాంబార్లో బారు ఉంది కదా అందుకని.
అదా సంగతి.
తిన్నగా ఉండదు.
చాలండి చాలు.
పర్వాలేదు బాబు, మరీ మొహమాట పడు, మేము నీ వాళ్ళమే అనుకో.
అనుకోవడం ఏమిటి, నాకే ఇంకో కూతురుంటే వాడికి ఇచ్చి చేసి మనవాడిని చేసేసేవాడిని.
ఇదిగో మంచినీళ్ళు తాగు.
నీకు కావాల్సిన వాళ్ళెవరో తలుచుకుంటున్నారు.
నాకే ఇంకో కూతురుంటే వాడికి ఇచ్చి చేసి మనవాడిని చేసేసేవాడిని.
ఏంటక్క నవ్వుతున్నావు?
ఏం లేదే.
అక్క, నువ్వెవరినైనా ప్రేమించావా? అక్క, అన్నయ్య ఫ్రెండ్స్ అందరిలో బాబీ బాగుంటాడు కదూ?
ఎవరెలా ఉంటే నీకెందుకు, పడుకో.
అన్నయ్య ఫ్రెండ్స్ అందరిలో బాబీ బాగుంటాడు కదూ?
బాబీ మంచి ఛాన్స్ కొట్టేస్తున్నారా?
అరే మామ అటు చూడు, అవకాశం వెతుక్కుంటూ ఎదురొస్తుంది, ధైర్యంగా వెళ్ళి చెప్పరా.
రేయ్ ఇంకా ఆలోచిస్తున్నావేంట్రా, వెళ్ళరా.
రేయ్
ఏంట్రా? అరే నేను అర్జెంట్ గా వెళ్ళి కాఫీ పని ఉందిరా.
భలే వారు అంకుల్, మాకన్నా మీకు అర్జెంట్.
ఏంట్రా మీ గొడవ? అరే ఏంట్రా మీ గొడవ?
అదే మీ ఊర్లో సూర్యుడు ఎటు ఉదయిస్తాడు అంకుల్?
అది అడగటానికా నన్ను ఇక్కడ తీసుకొచ్చారు? తూర్పున.
నేను చెప్పాను కదా తూర్పని, పడమరా అన్నావు.
మరి నేను లేచేసరికి పడమంటున్నాడు.
పందిలాగా సాయంత్రం వరకు పడుకుంటే పడమర కాకపోతే తూర్పున ఉంటాడా?
పంది అంటావా?
మీ గొడవ ఆపండిరా, మరి నేను వస్తా.
ఆ వెళ్ళండి, ఈ పార్టీకి వాళ్ళు మాట్లాడుతూ ఉంటారులే.
ఎవరు వాళ్ళు?
ఎవరంటే డౌట్ అడిగాలన్నమాట కదరా.
ఓహో సరే, నీ డౌట్ తీరిపోయింది కదా, సూర్యుడు తూర్పునే ఉదయిస్తాడు. ఇక నువ్వు పడుకుని నిద్రపో. ఈ పాటికి ఒక కాఫీ తాగావు.
ఏర్రా?
మామా ఏమైందిరా? అమ్మాయితో మాట్లాడావా?
రే బాబీ, I love you చెప్పేసావా? ఏంట్రా మౌనంగా ఉన్నావు?
అక్క పిలుస్తున్నారు, రాక్క.
ఛా, కరెక్ట్ టైం పిల్లొచ్చారు. వస్తే ఏమైందిరా, చెప్పుండొచ్చు కదా.
రేయ్, వీడి గురించి తెలిసి కూడా అలా మాట్లాడతావేంటి?
Don't worry మామా, చాలా టైం ఉంది, మళ్ళీ ట్రై చేద్దు గానీ.
నువ్వు నోరు మీరా. రే బాబీ, ఇలాంటి విషయాలు అస్సలు లేట్ చేయకూడదురా. ఇప్పుడు చెప్పలేదనుకో తర్వాత నువ్వే బాధపడతావు.
వీడు చెప్పింది నిజమేరా. పోనీ ఓ పంచి, డైరెక్ట్ గా చెప్పడం కుదరకపోతే ఓ లెటర్ రాసిచ్చేయి.
అదన్నా చేయరా.
ఇన్ని చీరలుంటే ఏది సెలెక్ట్ చేయాలో కూడా తెలియదు.
నిజమే నిజమే. దీని రేట్ ఎంత?
ఐదు వందలండి.
సగం చేసి వయ్యా.
సగానికి కట్ చేస్తే మీకు సరిపోదండి.
నేను అన్నది రేట్ అయ్యా.
ఐదు వందలండి.
ఆ.
ఇచ్చోండి. అసలు కట్టుకున్నట్టే తెలియదండి.
కట్టుకున్నట్టే తెలియనప్పుడు చీర ఎందుకయ్యా?
అదేనండి, బరువు తెలియదు అని.
బరువు తెలియదండి, నువ్వు కట్టుకోమై.
చా ఊరుకోవయ్యా, కట్టుకున్న మొగుడు బరువు కానీ కట్టుకునే చీర బరువు ఏంటి? ఆ చీర చూపించు.
ఈ పసుపు రంగు చీర ఎలా ఉంది?
తలంబ్రాలకి ఈ చీర బాగుంటుంది.
పెళ్లి కూతురు కండి.
పెళ్లి కూతురికి లేకపోయినా పర్వాలేదు, మాకుండాల్సిందే.
పెళ్ళంటే చీరల ఎగ్జిబిషన్ అంటారు. మనకున్న చీరలని చూపించుకోవడానికి ఇదే మంచి అవకాశం. బాబు, ఆ చీరలు అందుకో.
బానే ఉంటది.
రే బాబీ, నువ్వేం భయపడకు, మేమున్నాం.
ఆ నీళ్ళ రంగు చీర చూపించవా?
వెయ్యరా వెయ్యరా.
వెయ్యరా. రే మళ్ళీ భయపడతామంటే వెయ్యరా. వెయ్యరా.
ఉండండి రా.
లెటర్ అమ్మాయికి ఇవ్వరా అంటే వాళ్ళ ఫాదర్ చేతిలో పెట్టాడు.
వాడు పెట్టింది లెటర్ కాదురా, మన ప్రాణాలు. ఎంత తొందరగా మాయమైతే అంత బెటర్.
చెస్, ఎందుకు టెన్షన్ పడతారు? నేనుండగా మీకు ఏం భయం లేదు. Be brave, no fear, I'm here. Sir, ఆ లెటర్తో నాకేం సంబంధం లేదు సార్. సార్ నన్ను వదిలేయండి సార్, నాకేం తెలియదు సార్. సార్
రే ఏంట్రా?
ఒకవేళ ఆయన వస్తే ఎలా బిహేవ్ చేయాలో చేసి చూపించాయన్నమాట. తెలిసిందా? ఇంకొకసారి చేయాలా?
నువ్వు నువ్వేనా లేక?
ఎందుకు వచ్చిందిరా డౌట్?
వాళ్ళ నాన్న అసలే రాక్షసుడు అంట కదరా. లెటర్ చదివినా నేనేం చేయలేదా? సరే సర్లే, నువ్వు లాగే సర్దుకో.
ఊరుకోండ్రా, అసలు లెటర్లో ఏముందో తెలుసా?
అమ్మా బతికించావురా.
అవునరా బాబీ, నువ్వు ఓన్లీ వైట్ పేపర్ ఇస్తే ఆ అమ్మాయికి నీ లవ్ ఎలా తెలుస్తుంది?
లవ్ లెటర్ అంటే ఇంత లా ఉండాలని రూల్ ఏం లేదురా. ఏ అమ్మాయికైనా మన మీద ఇంట్రెస్ట్ లేకపోతే ఏమీ తీసుకోదు. ఒకవేళ ఇంట్రెస్ట్తో తీసుకుందే అనుకో, ఆ ఇంట్రెస్టే లవ్.
ఏమో అనుకున్నాను గాని మావా ఎంత ఎదిగిపోయావురా. ఈ రోజు నుంచి మన ఆంధ్ర యూత్ మొత్తం నిన్నే ఫాలో అవుతుందిరా.
వీడేడ్రా
మామా? మామా నలభై మూడు సార్లు ప్రేమించి నలభై ఐదు సార్లు ఫెయిల్ అయినా నాకే ఐడియా రాలేదు. నువ్వు చాలా గ్రేట్ రా.
ఏంట్రా నలభై మూడుకి నలభై ఐదు సార్లు ఫెయిల్ అయ్యావా?
ఇద్దరిని రెండు సార్లు ప్రేమించానులే.
ఏంటమ్మా ఇది?
ఇరవై ఏళ్లగా కన్నీళ్ళు ఆపుకున్నాను, ఇంకా ఆపుకోలేకపోతున్నాను రా. నన్నేడు బాబు, నన్నేడు అని.
ఏంటమ్మా ఇది? అన్నయ్య,
అడ్డడ్డే, ఈ రోజుల్లో కూడా యాప్లు ఏంటన్నయ్యా?
వాడి నోటికి ఇరవై నాలుగు గంటలు చేతి తగలకపోతే ఉండలేడు. అవును, చాలా పొద్దెక్కింది, గొంతులో వేడిగా ఏం పడలేదే. ఏమే కాఫీ?
ఊరుకో బావా, ఎంత మందిలో కాఫీ అంటే.